Welcome to SumanTV. నేను ప్రస్తుతం సూర్యాపేట జిల్లా కోదాడ మండలం కాపుకల్లు గ్రామంలో ఉన్నాను. ఒకసారి ఈ వరి కంకులు, ఈ వరి గింజల కంకులు చూడండి ఒకసారి. నిజంగా ఇంత ఈ కంకులను చూస్తుంటే ప్రాణం లేచొస్తుంది. ఇక్కడ ఆగితే ఒక విజువల్ చూపిస్తాను మీకు నేను. ఒక సీన్ చూడండి, ఒక రిబ్బన్ కట్టేసి ఈ ప్రాంతాన్ని అంతా ఒక హైలైట్ చేసి చూపించారు. నిజంగా పొలానికి పట్టాభిషేకం చేసినట్టు కనిపిస్తలేదు. పట్టాభిషేకం కేవలం రిబ్బన్లతో కాదు, ఆ వరిసేనులో ఉన్న గింజల్ని చూడండి, వరి కంకులకున్న గింజల్ని చూస్తే మనకు అర్థమవుతుంది ఎంత నిజంగానే తెలంగాణ అంటారు ఎండ పోసినట్టు పండిందిరా పంట అని, అట్లా కనిపిస్తుంది పంట. నిజంగా ఈ కాపును చూస్తుంటే నిజంగా ఏ రైతుకైనా కళ్ళలో ఆనందం కనిపిస్తుంది. ఇటువంటి పంట నా పొలంలో ఉండాలని ఆశపడతాడు రైతు. ఈ పంటకి కారణం ఏంటి, అసలు ఏం ఏ విత్తనాలు వాడిండు రైతు, ఇంత కాపు వచ్చింది, దీనికి సాగు సస్యరక్షణ చర్యలు ఏం తీసుకుంటు అని కనుక్కోవడానికి వస్తే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు తెలిసాయి. అయితే విత్తనాల దగ్గరకు వచ్చేసరికి ఆ రైతు చెప్తున్న మాట ఏంటంటే, ఇక్కడ సుమన్ సీడ్స్ వారు అందించే మధురిమ వన్ నాట్ వన్ రకం సన్న రకం విత్తనాలు వాడారు. ఇవి అన్నీ సన్నోట్లే, ఒకసారి చూడండి. ఇవి సన్న రకం విత్తనాలు వాడిండు. ఈ సన్న రకం విత్తనాలు మామూలుగా వండలే యాసింగి. యాసింగికే ఇట్లా పంతనంటే ఇక నీకు వస్తే వానాకాలం అయితే ఇంకా బీభత్సంగా పండుతాయని చెప్తున్నారు. యాసింగిలోనే నేను ఒకసారి ఈ గొలుసులు లెక్క పెట్టి చూసిన, ఒక్క అంటే ఒక ఐదారు గొలుసులు, ఇవన్నీ నేను లెక్క పెట్టడానికి తీసుకున్న గొలుసులే. ఈ గొలుసులు లెక్క పెట్టి చూస్తే ఒక్కొక్క గొలుసుకి రెండు వందల ఎనభై గింజల నుంచి మూడు వందల నలభై దాకా కనిపించినాయి. నమ్మబుద్ధే కాలే. ఎందుకంటే సాధారణంగా రైతులకు అందరికీ తెలుసు ఒక కంకికి ఎంత ఉంటుంది, ఎంత ఏ ఒక కంకికి ఎన్ని గింజలు వస్తే పంట ఎంత వస్తుంది అని చెప్పేసి లెక్కగా చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక నీ కంకులను లెక్క పెట్టిన ఇంట్రెస్ట్ కొద్ది నాకు చాలా ఇష్టం వరి పంట అంటే. ఈ కంకులను లెక్క పెడితే ఒక్కొక్క కంకికి రెండు వందల ఎనభై నుంచి మూడు వందల నలభై గింజలు కనిపిస్తున్నాయి. చాలా మంచి క్రాప్ అనమాట. సన్న రకాల్లో ఇలాంటి క్రాప్ రావడం చాలా గొప్ప అనమాట. ఏంటి అదే ఏంటంటే మధురిమ ప్రత్యేకత అంటారు ఇక్కడ ఉన్న రైతులు. మధురిమ అని చెప్తున్నారు. మధురిమ సన్న రకం గింజల్ని వా విత్తనాన్ని వాడామని చెప్తున్నారు. అక్కడ చూడండి, అక్కడ బ్యానర్ కూడా కట్టాడు రైతు, మధురిమ అని పండగ చేసుకుంటున్నాడు ఇక్కడ రైతు, మధురిమ వన్ నాట్ వన్ అని చెప్పేసి. మధురిమ వన్ నాట్ వన్ వాడటం వల్ల ఈ గతంలో ఇంకొంతమంది రైతులు కూడా మనం ఎంక్వైరీ చేస్తే ఏం కనిపిస్తుందంటే వాళ్ళు దాదాపు ఎకరానికి నలభై నుంచి నలభై ఐదు బస్తాల దిగుబడి వస్తుందని చెప్తున్నారు. వానాకాలంలో కూడా ఈ దిగుబడి సేమ్ ఇదే మోతాదులో వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. సన్న రకంలో నలభై నుంచి నలభై ఐదు బస్తాలు రావడం ఎంత మంచి దిగుబడో రైతులు మీరే చెప్పాలి. ఈ వీడియో కింద ఖచ్చితంగా కామెంట్ చేయాలి. సో మధురిమ వన్ నాట్ వన్ రకం ఇక్కడ సక్సెస్ ఫై చాలా స్పష్టంగా సక్సెస్ అయినట్టు కనిపిస్తోంది. ఈసారి మధురిమ వన్ నాట్ వన్ వాడే వాళ్ళకు కూడా ఇది కొంత సజెస్ట్ చేసే, అంటే మనం సూచించి సలహా ఇచ్చే వరి రకంగా కనిపిస్తుంది. ఈసారి ముఖ్యంగా ఏదైతే నల్ల నల్ల భూముల్లో, పారుగడిలో, లేకపోతే చెరువు కింద భూముల్లో, లేకపోతే ఎర్ర భూముల్లో, బోర్ల కింద వేసే పంటలో, కాలువ కింద వేసే పంటలో, అన్ని రకాల నేలల్లో మధురిమ క్రాప్ చాలా బాగుంది. ఒక చౌడు భూమిని అడిగాను ఇంట్రెస్ట్ కొద్దీ మధురిమ ఈ రైతుని, చౌడు భూములో వేస్తే ఎంత అవుతుంది అని అడిగితే, చౌడు భూములు అయితే మినిమం మినిమం వస్తుంది పంట, ఇరవై ఎనిమిది నుంచి ముప్పై ఐదు బస్తాలు అయితే వస్తుంది చౌడు భూములు దాకా పోయినా. చౌడు తగిలిన భూములు ఉంటాయి కదా కొన్ని, అలా నీళ్ళు ఉంటాయి, కానీ అటువంటి సారవంతం తక్కువ ఉన్న భూముల్లో కూడా మధురిమ క్రాప్ చాలా సక్సెస్ఫుల్గా కనిపిస్తుంది, ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. అయితే ఇది నేను చెప్తే ఏం బాగుంటుంది, నేనే చెప్పినా అనుకోండి మీరు ప్రచారం చేస్తుండ్రు, వీడికి వచ్చి ప్రచారం చేస్తున్నా అనుకుంటారు. కానీ రైతు ఏం చెప్తున్నాడు, రైతు ఒరిజినల్ ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది ఇప్పుడు మీకు నేను వినిపిస్తాను. ప్రస్తుతం నేను కాపుగల్లు విలేజ్లో ఉన్నాను, మీకు తెలుసు. కాపుగల్లు విలేజ్ ఇది కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా. నాతో పాటు ఈ ఈ ఫీల్డ్ అంటే ఈ పొలం యజమాని రైతు ముత్తవరపు వీరయ్య ఉన్నారు. ఇగో వీరయ్య మనతో పాటే ఉన్నాడు. నిజానికి వీరయ్య ఈ పంటను ఎలా సాగు చేశాడు, ఎటువంటి సస్యరక్షణ చర్యలు తీసుకున్నాడు, నీటి యాజమాన్య పద్ధతులు ఏంటి, ఈ వివరాలన్నీ వీరయ్య తెలుసుకుందాం. వీరయ్య గారి క్రాప్ ఎన్ని రోజులు వస్తుంది?
నూట ఇరవై రోజులు వస్తుంది సార్.
నూట ఇరవై రోజులు.
నూట ఇరవై రోజులు.
ఇప్పుడు నువ్వు నాటు పెట్టినప్పుడు నాటు పెట్టినప్పుడు ఎట్లా, ఎటువంటి ఎంత గ్యాప్ పెట్టినావు, ఎన్ని ఎన్ని మొక్కలు పెట్టినావు
నాటు పెట్టినప్పుడు గ్యాప్ అంటే మామూలుగా ఇక ఈ కూలీలు వేస్తారు కానీ ఒక ఇంత గ్యాప్ పెట్టుకొని నాలుగైదు మొక్కలు పెట్టాం.
ఒకదానికి?
ఒకదానికి నాలుగు మూడు.
ఇప్పుడు పిలకలు పెడుతుంది కదా, అదే మన గంట అంటారు, లేకపోతే దుబ్బు ఎంత వచ్చింది
దుబ్బు దుబ్బు బాగానే వస్తుంది. దుబ్బు బాగానే
చూపి ఒకసారి. ఎన్ని ఎన్ని ఒక దుబ్బుకి ఎన్ని మొక్కలు వచ్చి ఉంటాయి? ఆల్మోస్ట్ ఆల్
దుబ్బుకు వస్తాయి, బాగానే ఉన్నాయి.
ఒక నలభై దాకా ఉన్నాయా?
ఉంటాయి, నలభై మొక్కల దాకా ఉన్నాయి.
నలభై మొక్కల దాకా. ఇప్పుడు గొ గొలుసు గింజలు ఎన్ని దెక్క పెట్టినావు ఎప్పుడన్నా?
పెట్ల మామూలుగా గింజ కూడా బాగానే ఉంది, కంకి బాగానే ఉంది, దిగుబడి కూడా మంచిగా వస్తుంది. ఇది
వీరే గారు, ఇప్పుడు మీరు ఈ పొలం మీ పొలంలో ఎన్ని ఎకరాలు వేసిర్రు? ఇది ఏం వేసినావు, ఏమి విత్తనాలు వేసినావు?
ఇది పది ఎకరాలు వేసాను సార్. ఇప్పుడు ఇవి ఇతను one zero one Suman company వాళ్ళది,
వన్ జీరో వన్ అంటే
మధురిమ వన్ జీరో వన్ పది ఎకరాలు పెట్టాను, సుమన్ సీడ్స్ వారిది.
ఇదివరకు ఇదే వేసినావా, ఇప్పుడు ఫస్ట్ టైం పెట్టినావా?
ఇంతకుముందు ఒక మూడు ఎకరాలు వేసాను వానాకాలం, ఇప్పుడు పది ఎకరాలు వేసినాను.
ఓకే. వానకాలం ఎకరానికి ఎంత వచ్చినాయి?
వానాకాలం నలభై ఐదు బస్తాలు వచ్చింది ఎకరానికి.
ఎకరానికి నలభై ఐదు
నలభై ఐదు వచ్చింది డెబ్బై కేజీల మీద.
వానకాలమే. ఇది యాచింగ్ మంచిగా ఉంటుంది కదా సన్న రకం.
యాసంగి కూడా బాగానే పడుతుంది, ఇప్పుడు కూడా బాగానే ఉంది.
ఈసారి ఎంత వస్తుంది అనుకుంటున్నావు?
ఇప్పుడు కూడా రావచ్చు ఇంచుమించు నలభై ఐదు.
నలభై ఐదు దాకా. ఇల్లు దీనికి ఇప్పుడు నువ్వు నాటేసినప్పుడు యూరియా ఎన్నిసార్లు వేసినావు, గ్రోమోర్ ఎన్నిసార్లు వేసినావు?
గ్రోమోర్ ఒకసారి వేసాను, యూరియా రెండు సార్లు వేసాను.
ఓకే. మందులు కొట్టినావు గట్టిగా?
మందులు కొట్ల ఒకసారి కలుపు మందు కొట్టాను, ఒకసారి స్ప్రే చేసినాను.
మామూలు స్ప్రే చేసినావు.
మామూలు స్ప్రే చేసాను.
ఈ తెగుళ్ళు ఇప్పుడు మామూలుగా వరికి కూడా లెస్స తెగుళ్ళు వస్తాయి కదా, ఏ తెగుళ్ళు వస్తాయి?
ఇప్పుడు ఆ తెగుళ్ళు అన్నిటి మీద పోల్చుకుంటే దీనికి చాలా తక్కువ తెగుళ్ళు. అన్నిటికీ కొద్దిగా బాగా దోమ అన్నీ వేరే వస్తున్నాయి. ఈ ఊస పోవటం, ఈ ఒడ్లు నల్ల గింజ కావటం అవన్నీ పోతున్నాయి, కానీ దీనికి అంత రావట్లేదు. ఇది దీనికి బాగా ఉంది, బాగుంది.
నేను బాగుందా?
దీనికి బాగా పెద్దగా తెగుళ్ళు లేవు.
ఓకే. ఇప్పుడు వీరే గారు, ఇది ఎన్ని రోజులు పడుతుంది క్రాప్? ఇది ఇప్పుడు నువ్వు నీకు నీ బోర్ కింద వేసినావా ఇది బా చెరువు కిందనా?
ఇది మనం చెరువు కిందనే వేసాను.
మోటార్ పెడతావా?
మోటార్
ఇక బోర్ కింద బావి కింద వేసినట్టే.
బావి కిందనే, ఇక పక్కనే ఉంది చెరువు మనకి.
ఇది ఎన్ని రోజులు పడుతుంది నీకు ఇది క్రాప్ వస్తాం?
ఈ చెరువు క్రాప్ ఇక నూట ఇరవై నూట ముప్పై రోజుల్లో అయిపోతుంది.
నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజులు. మళ్ళీ వచ్చే పంట ఇదే వేస్తావా? ఇప్పుడు వస్తుంది మళ్ళీ వానాకాలం వస్తుందిగా,
మళ్ళీ వేస్తా, మళ్ళీ వేస్తా సార్ ఒక పది ఎకరాలు.
మళ్ళీ పది ఎకరాలు.
మళ్ళీ పది వేస్తా.
ఈసారి ఎకరాకి ఎంత వస్తుంది? నలభై నలభై ఐదు వస్తుంది అనుకుంటావా?
వస్తుంది, నలభై ఐదు వస్తుంది.
ఎన్నిసార్లు మందు కొట్టినావు ఇప్పటిదాకా మొత్తం?
నేను ఇప్పుడు రెండు సార్లే కొట్టాను.
ఓకే
స్ప్రేయింగ్ తక్కువ పడుతుంది, తెగుళ్ళు తక్కువ వస్తున్నాయి, బాగా పంట దిగుబడి బాగా వస్తుంది.
ఓకే. ఇప్పుడు యూరియా కానీ గ్రోమోర్ కానీ ఎన్నిసార్లు వేసినావు?
గ్రోమోర్ ఒకసారి వేసా, యూరియా రెండు సార్లు వేసాను, మామూలుగా వేసాను.
ఓకే. యూరియా ఎక్కువ పడుతుందా తక్కువ పడుతుంది? ఇది
యూరియా పెద్దగా ఏం పడుతుంది, తక్కువే పడుద్ది, మరి ఎక్కువ కూడా పట్టట్లే.
తక్కువనే పడుతుంది. నువ్వు లాస్ట్ టైంలో పోయిన పంట కూడా ఇదే వేసినావు కాబట్టి తాళ్ళు ఎట్లా వచ్చింది? తాళ్ళు తా వడ్లలో లెస్స తాళ్ళు వస్తుంది కదా, ఎట్లా వచ్చింది? నీకు ఎట్లా అనిపించింది ఇది?
వడ్లలో అయితే వర్షాకాలం పెద్ద తాలు రాలా,
ఈసారి కనిపిస్తుంది ఏమన్నా?
ఈసారి కూడా పెద్దగా లేదు. ఈ మన ఈ మధ్య వారం ఐదు రోజుల కింద సుడిదోమాలకు వచ్చి కొద్దిగా గొప్ప తప్ప వడ్లు అయితే తాలు పోట్ల బాగున్నాయి.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు సుడిదోమ కావచ్చు, లేకపోతే కాండం తొలుచు పురుగు కావచ్చు, ఇక రకరకాల సమస్య తెల్లపిల్లకి వేస్తాయి కదా, అవన్నీ ఎఫెక్ట్ ఉన్నాయా దీని మీద పెద్దగా?
దీనికి తక్కువే, వేరే వరి మీద పోల్చుకుంటే చాలా తక్కువ, దీనికి చాలా తక్కువ.
ఓకే ఓకే. సార్ గట్టిగానే పండిస్తావా మరి? అయితే
గట్టినే పడుతున్నాయి మా అయితే.
ఏం చెప్తావు మరి రైతులకు? మిగతా రైతులకు కూడా కావాలి కదా ముచ్చట.
మిగతా రైతులు కూడా పెట్టుకో సార్ ఇవన్నీ. ఇత్తనం మంచిది, వడ్లు కూడా బాగా అవుతున్నాయి, దీనికి తెగులు తక్కువ.
ఓకే ఓకే.
వరి పిలకలు కూడా నలభై మొక్కల దాకా వస్తున్నాయి దుబ్బుకి, మంచిగా దిగుబడి బాగా వస్తుంది.
ఖరీఫ్లో కూడా వీరే ఇదే విత్తనం వేశాడు, అది మధురిమ వన్ నాట్ వన్ అని చెప్తున్నాడు. నూట ఇరవై నుంచి నూట ముప్పై రోజుల క్రాప్ ఇదని స్పష్టంగా అర్థమవుతుంది. నూట అంటే నీళ్లు తక్కువగా ఉన్న ప్రాంతాల్లో కూడా, నీటి ఎద్దడి కొంత ఉన్న ప్రాంతాల్లో కూడా నాటుకునేందుకు వీలుగా కనిపిస్తుంది ఈ వరి రకం. అంతేకాదు ఒక్క దుబ్బు అంటే మనం గంట అంటాం కదా, కొన్ని తెలంగాణలో అయితే గంట అంటారు, కొంచెం ఆంధ్ర ప్రాంతానికి వస్తే దాన్ని దుబ్బు అంటారు. అంటే పిలకలేసింది, పిలకలు దాదాపు రెండు నుంచి మూడు మొక్కలు, కొన్ని చోట్ల తక్కువ ఉన్న నీటి పట్టి దానికి నాలుగు మొక్కల దాకా నాటినని చెప్తున్నాడు. ఆ గంట గట్టిగా పోసిందని చెప్తున్నారు. అంటే నలభై నుంచి నలభై రెండు నలభై మూడు పిలకలు వేసినట్టు కనపడుతుంది. నేను నేను ఇదంతా తీసింది ఒక దుబ్బు నుంచి తీసిన గొలుసులే ఇవన్నీ, ఈ ఈ గొలుసులను ఒక దుబ్బు నుంచి తీసినాయే. సో పిలకలు కూడా గట్టిగా వేసినట్టు కొడుతుంది. So Madhurima one not one వాడిన రైతులు చాలా బెనిఫిట్ ఉన్నాయి, బెనిఫిట్గా ఉన్నాయని చెప్తున్నారు. అట్లాగే దీనికి తెగుళ్ళు తక్కువ అని చెప్తున్నారు. ఈ ఈ రకం ఈ ఏదైతే ఈయన వీరే ఇక్కడ క్రాప్ చేశాడో, ఏ పంట అయితే వేశాడో ఈ ఈ వరి రకం, ఈ మధురిమ వన్ నాట్ వన్ రకానికి తెగుళ్ళు తక్కువ అని చెప్తున్నాడు, తక్కువ యూరియా బస్తాలు పడతాయని చెప్తున్నాడు, ఒకసారి గ్రోమోర్ వేసినా ఎక్కువ లేదని చెప్తున్నాడు. అట్లాగే మందుగొట్టుడు బాధ కూడా పెద్దగా లేదు. సాధారణంగా వరి పంటకు కూడా ఇప్పుడు మందు కొట్టే కాలం వచ్చింది, మనకు తెలుసు ఆ విషయం. మందు కొట్టు బాధ కూడా తక్కువగా ఉందని అర్థమవుతుంది స్పష్టంగా చూస్తుంటే. సో రైతులకు నచ్చితే, ఈ క్రాప్ నచ్చితే ఈ ఏరియాకు వచ్చి, ఏదైతే సూర్యాపేట జిల్లా కోదాడ మండలం కాపుగల్లు విలేజ్కి వచ్చి ఒకసారి ఫామ్ చూడొచ్చు. చూస్తే మీకు ఇక్కడ క్రాప్ ఎట్లుందో అర్థమవుతుంది. దీన్ని బట్టి నెక్స్ట్ టైం మీరు ఈ విత్తనాలను సెలెక్ట్ చేసుకోవాలా వద్దనేది మీకే అర్థమవుతుంది. నమస్తే వీరయ్య గారు, thank you very much.